ఇదిగో ఇది నెక్స్ట్ డే అనమాట. మా వాళ్ళకి ఈరోజు బోర్ కొడుతుందండి ఇంటి దగ్గర. నిన్న సెలవు పెట్టారు, అయిపోయింది. ఈరోజు బోర్ కొడుతుందని చెప్పి ఈరోజు పనికొచ్చాడు ఆయన.
చేయగలుగుతాను కానీ
వాళ్ళు కుదిరినప్పుడు ఇంకేం చేస్తాంలే ఈరోజు ఇంటికాడ ఉండి చాలా రోజులు అయింది కదా బోర్ కొడుతుంది అన్నప్పుడు ఇటు వస్తారు పనికి. చూపిస్తా ఉండండి ఈరోజు ఏం చేస్తున్నారు. చూసారా? దా ఎండ పడకుండా అది పెట్టుకున్నారు, పని కనపడతలే అక్కడ. కాదులేండి, మొన్న వర్షం పడిద్దని చెప్పేసి అది కట్టారు కదా, ఎందుకులే తీయటం అని చెప్పేసి ఇలా పెట్టారనమాట. లైన్స్ వచ్చినాయి చూసారా ఫ్రెండ్స్? ఇదిగో ఇలా లైన్స్ పెట్టారండి, బాగున్నాయా? ఇది మీకు అవ్వాలంటే పట్టా తీయాలండి. అటువైపు ఏమో రింగ్స్ పెడుతున్నాడు రాము.
అది ఎప్పుడే కాదు, తర్వాత కావాలి.
అయ్యాక చూపిస్తా ఉండండి. ఇటువైపు డిజైన్ అయిపోయిందండి. ఇటువైపు అదిగో డూమ్ కడుతున్నారు అనమాట. వర్షం పడకుండా డూమ్ కడతారుగా. ఇప్పుడు ఈ ఇంటికి ఉంది కదా డూము, ఈ ఇంటికి ఉంది కదా డూము, ఆ ఇంటికి ఉంది కదా డూము, దాన్ని డూము, అలాగే డూమ్ కడుతున్నారు అక్కడ. గురు ఇలా బీట్లు రాకుండా చూడండి మీరేం చేసినా. గురు ఎక్కడి వరకు వచ్చింది?
అయిపోయింది.
గట్టిగానే ఉందా? గట్టిగానే ఉందా?
గట్టిగా లేదు అసలు మేము వేస్తాం.
నాకు నమ్మకం లేదు ధర. అక్కడ పేర్లు లేపిస్తా, అక్కడ పేర్లు లేపిస్తా.
పేర్లు కాబట్టి ఏమన్నా అయిపోయింది. స్టీలియే కదా, స్టీలియే కదా.
స్టీలియా కానీ లేకపోతే ఆ వస్తాయిగా వైట్ ఈ బోర్డు.
ఆహా. ఇది
చూడండి ఎంత పెద్దగా ఉందో తేలు. ఎక్కడ ఈ ఇంటి కన్స్ట్రక్షన్ అవన్నీ అవుతున్నాయి.
ఇంకోటి ఉంటది.
దాన్ని చూడా అయితే దాంట్లో ఉండిద్దని చూడు.
ఆడుకునేటప్పుడు చూసుకొని ఆడమనేది. వెళ్ళిపో ఇంట్లోకి వెళ్ళు. ఇదిగోండి అది నిన్న మెస్ పెట్టారు కదా అదనమాట, అక్కడ వరకు వచ్చింది. అటువైపు డిజైన్ ఎక్కడ వరకు వచ్చింది ఏంటి అన్నది ఎక్కి చూపిస్తాను. అవతల డిజైన్ అయిపోయింది కదా, చూపిస్తానండి. ఇటు కనబడతలే, అటు నుంచి వెళ్ళి చూపించాల్సిందే. ఇదిగోండి డిజైన్ ఇక్కడ చేస్తున్నారు. ఇదిగోండి డిజైన్, ఇది టోటల్గా డిజైన్ ఎలా అనిపించింది? ఈ లైన్స్ అది ఇది మనం సొంతగా ఆలోచించి చేయించింది ఫ్రెండ్స్. ఇదిగో అడ్డంగా తీద్దామంటే పట్టట్లేదు డిజైన్ ఇందులో, అందుకే నిలువుగా చూపిస్తున్నాను. పరంజాలు మొత్తం ఒకటి తీసేస్తున్నారండి, మొత్తం తీసేశాడు కూడా.
మా ఫ్రెండ్ పూజారండి. సాయిగా ఇదిగోండి. అరే ఎక్కడ్రా విజయనగరంలో గుడి పేరేంటి?
ఇది వైరింగ్ ఎక్కడ పోయిస్తా?
మాకు తెలుసులే కానీ
వైరింగ్ ఎక్కడ చేయించి ఎవడు చేస్తాడు? బాగా చేస్తాడు.
ఎలక్ట్రీషియన్
అదే ఎవడో నాకు కూడా చేయించుకుందామని అక్కడ తీసుకుని
గురువు జాగ్రత్త, ఇటు తగులుతాం
ఆ?
కబోర్డ్లు. చేయించుకుంటావు నువ్వు కూడా?
ఆ, రెండిటికి.
ఒంటికా ఇంటికా? సరే కానీ ఇటు తిరుగు, ఆపేసాలి కెమెరా.
అవును, ఆఫీస్ అని అంటాం, అలాగే ఉంటుంది నాకు ఎందుకంటే.
చెప్పు, విజయనగరంలో ఎక్కడ రా అది? మా చడ్డీ దోస్త్ అండి ఈడు చిన్నప్పటి నుంచి. ఇప్పుడు నేను ఈ ఇంటికి ఏమన్నా మంచి రోజులు ఏమన్నా అడగాలి అంటే రే ఇటు తిరిగి ఎగస్ట్రాలు చేయి మాకు, సరేనా?
వద్దు వద్దు.
చిన్నప్పుడు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది AGARO Royal High Pressure Washer అనమాట. 1800 వాట్స్ అయితే ఉంటుంది. చూస్తున్నారుగా నాగి చేతిలో ఉన్నది గన్ టైప్లో, ఆ రెండే అనమాట వాషర్కి యూజ్ అయ్యేవి. ఈ ప్రోడక్ట్ ఒక్కటి ఉంటే చాలు కారు ఉన్న వాళ్ళకి, అసలు బయటికి వెళ్ళి కార్ వాష్ చేయించుకోవాలి అలాంటిది ఏం ప్రాబ్లం ఉండదు. ఇంట్లోనే ఈజీగా కార్ అయితే వాష్ చేసుకోవచ్చు. ఇలాంటిది ఒక పైప్ అయితే వస్తుంది, అది మనం బకెట్లో కానీ ఇలా సంపులో కానీ వేసామంటే క్లీన్గా పోయిద్ది. చూస్తున్నారా ఆ ఫోర్స్కి అదే వాల్ మీద ఉన్న పాచి కూడా ఎలా రిమూవ్ అవుతుందో మా నాన్న అయితే టెస్ట్ చేస్తున్నాడు అనమాట. ఈ వీడియో నేను ఊరి నుంచి వచ్చేటప్పుడు తీసాను. అసలు అక్కడున్న బురదకి కార్ అంతా పాడైపోయింది. అలా ఉందంటే టైర్లన్నీ పట్టేసినట్టుగా అవుతాయి అనమాట. అందుకే క్లీన్ చేస్తున్నాము. ఇంకా మేము మా కార్ క్లీన్ చేద్దామని రెడీ చేసుకోగానే మా బాపు బండి క్లీన్ చేయమన్నాడు. సో మా బాపు కోరిక మేరకి నేను ఆ 2 వీలర్ బైక్ కూడా క్లీన్ చేసామన్నమాట టైర్ల దగ్గర. సో ఇప్పుడైతే కార్ అయితే వాష్ చేస్తున్నాము. చాలా అంటే చాలా పెద్దగా వస్తుంది పైపు. ఈ గన్తో అయితే మనం క్లీన్ చేయడానికి ఉంటుంది. ఇది ఓన్లీ వెహికల్స్కి, 2 వీలరు, 3 వీలరు, 4 వీలర్కి. మళ్ళీ మనుషుల మీద, మొక్కల మీద, డాగ్స్ ఇలాంటి జంతువుల మీద కూడా ఇదైతే యూజ్ చేయకూడదు అనమాట. చాలా ఫోర్స్గా వస్తాయి ఇవి. చాలా మోడ్స్ ఉంటాయి అన్నమాట. వాటర్ ప్రెషర్ చేంజ్ అవ్వడానికి చాలా మోడ్స్ ఉంటాయి. అంటే మీకు క్లియర్గా చెప్పాలంటే 140 bars, 7 litre mini flow rate, 5 meters outlet hose and ఇలా వస్తుందన్నమాట. ఇది చాలా బాగుంటుందండి. బిఫోర్ అండ్ ఆఫ్టర్ కూడా మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. నేను వాష్ చేయముందుకి ఎంత డస్ట్గా ఉండేదో, వాష్ చేసిన తర్వాత ఎంత క్లీన్గా పోయిందో. మనం వాటర్ ప్రెషర్కి పడ్డ లైన్స్ కూడా అలా కనపడతా ఉన్నాయి. సో మేమైతే చాలా క్లీన్గా వాష్ చేసుకున్నాము. చాలా డేస్ అయిపోయింది అనమాట కార్ వాష్ చేయక. అన్న మాకు అలా ఇచ్చాడంట. మేము కార్ వాష్ చేసిన తర్వాత తీసుకెళ్ళి అన్న చేతిలో పెడితే మాత్రం ఫుల్ సర్ప్రైజ్ ఫీల్ అయ్యాడు అనమాట. భలే ఉంది ప్రోడక్ట్ అని అన్నారు.
దగ్గరే
ఉండి టైం ఉన్నప్పుడైతే వాష్ చేసుకోవచ్చు, బయట పెట్టేసి టైం అంతా వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ ఒక్క ప్రోడక్ట్ అంటే మనకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. దీంట్లో అసలు ఏమేమి వస్తాయో క్లియర్గా చెప్తాను. ఒక స్ప్రే గన్ వస్తుంది, 5 మీటర్స్ అవుట్లెట్ హోస్ వస్తుంది, 3 మీటర్స్ ఇన్లెట్ పైప్ వస్తుంది, 1 ఇన్లెట్ కనెక్టర్ వస్తుంది, 1 వాటర్ ఇన్లెట్ ఫిల్టర్ వస్తుంది, 1 ఫోమ్ బాటిల్ వస్తుంది, ఒక ట్యాప్ కనెక్టర్ వస్తుంది, ఒక బకెట్ ఫిల్టర్ వస్తుంది అండ్ ఒక టర్బో నాజిల్, ఒకటేమో అడ్జస్టబుల్ నాజిల్ అయితే వస్తుందన్నమాట. ఎంత బాగా క్లీన్ అవుతుందంటే చాలా బాగుంది. కారు ఉన్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు తీసుకోవచ్చు అని చెప్తాను. దీని డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అమెజాన్లో అవైలబుల్గా ఉంది. ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి, చాలా బాగుంది ఇదైతే.
చిన్నప్పుడు నా ఇంటికి ఏమైనా మంచి రోజులు కానీ దేనికైనా సరే మంచి రోజులు ఏమైనా అడగాలంటే ఇది ఈయన్ని అడుగుతాను. అరే గుడి పేరు చెప్పు నువ్వు ఫస్ట్, గుడి పేరు చెప్పు.
రామనారాయణ,
రామనారాయణ. ఎక్కడ?
విజయనగరం.
విజయనగరంలో ఎక్కడ?
విజయనగరంలో ఎంట్రన్స్లో సిటీ చాకలపేట.
చాకలిపేట, విజయనగరం, రామనారాయణ గుడి.
ఆ,
అది రే డ్రోన్ షాట్లో చూస్తే ఎలా ఉంటుంది అది గుడి?
ఆ, గుడి యారో.
యారో బాణం గుర్తులో ఉంటుందండి. అరే ఇటు తిరుగు, నువ్వు ఎక్స్ట్రా చేయ మాకు. సరేరా చూడు నిన్ను ఎలా చూపిస్తాను వీళ్ళకి. సరేరా బాయ్ మరి. గురు
నిన్న ఎదరా మెట్లు సైడ్ పెట్టడమే కదా.
మనకి లోపల కనపడేటట్టుగా
ఎందుకు ఆడ ఎన్ని రిస్క్ అవసరమా?
ఎక్కిచ్చేస్తున్నారు మెట్లు ఇప్పుడు. అదే కిటికీలు.
ఒక అరగంట ఆగు, ఒక గంట ఆగితే నీకు మొత్తం క్లారిటీగా నీట్గా కనబడుతుంది.
ఇది లోపల కూడా వేస్తావు సిమెంట్ దీనికి? ఇది
భూమి ఎప్పుడైనా ఒక పక్క చేశాక మళ్ళీ మరుసటి రోజు ఇంకో పక్క చేయాలి.
అవును, అది నిన్న కాదు చేసింది నువ్వు. నిన్న సారీలే
ప్లాస్టింగ్ రెండు వైపులా ఆగదు.
గురు. అందులో చిప్స్ కలిపి కొట్టకూడదా?
చిప్స్ కలిపి కొట్టకూడదు కదా, చిప్స్ ఆగదు కదా.
చేసుకోండి ఉంటుందా?
ఆగదా?
సుడిమే కొత్త
అక్కడికంటే కిటికీలు అవి. గురు ఏంటి గురు మూసేసినట్టు అయిపోతుంది ఇన్ని రోజులు ఖాళీగా కనపడి.
పని అయిపోతే అట్టగే ఉంటుంది.
నాకు అసలు ఇష్టం లేదు తెలుసు అది ముయ్యటం, అది ముయ్యటం అసలు ఇష్టం లేదు.
ముగిపోతే బాగోదు కదా.
బావా
రబ్బాని పోతున్నారు రబ్బాని రేపు పోకూడదు.
ఏం చేస్తాడు ఆయన భద్రాచారం
అండి ఫిట్టింగ్ అయిన తర్వాత ఇది ఇలా ఉంది చేస్తున్నారు. అయిపోయాక చూద్దాం ఎలా వచ్చిద్దా.
ఇసుక ఇసుక అంటనేయకుండా ఫస్ట్ సిమెంట్ బౌండరీ పెట్టి తర్వాత పైన దాని మీద ఇసుక కలిపి ఇట్లా.